యేసుప్రభు వారు చెప్పిన మాట, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల వాడు తనను తాను ఉపేక్షించుకొని అనుదినము తన సిలువను మోసుకుంటూ నన్ను వెంబడింపవలెను అని చెప్పిన మాట ప్రకారం ఒక స్త్రీ తన సిలువను మోయలేక అలసి సొలసి తన చుట్టూ ఉన్న వాళ్ళు మోస్తున్నటువంటి సిలువల్ని చూసి నా సిలువ వాళ్ళందరి సిలువల కంటే బరువైనదిగా అనిపించింది తనకి. తన సిలువకి బదులుగా వేరొక సిలువ తనకు వస్తే బాగుండు అని అనుకుంటూ ఆ రోజు నిద్రపోయింది. ఆ నిద్రలో ఒక కల వచ్చింది. చాలా రకాలైనటువంటి సిలువలు ఒక చోట పడి ఉన్నాయి. ఆమె అక్కడికి వెళ్ళింది. అక్కడ ఒక చిన్న బంగారు సిలువ వజ్రాలతో, వైడూర్యాలతో, రత్నాలతో చెక్క పొదిగించబడి ఉన్న ఆ సిలువను చూసి చాలా చూడముచ్చటగా అనిపించి, ఇది చాలా చిన్నగా ఉంది కదా, సులువుగా ఉంటుందేమో, వెయిట్ తక్కువగా ఉంటుందేమో, బరువు ఉండదేమో, భారంగా అనిపించదు అని అనుకొని అది తనకిష్టంగా అనిపించేసరికి ధరించుకుందాం, దాన్ని మోద్దాము అని లేపుతూ ఉంటే అది ఎంత లేపినా లేవట్లేదు. చాలా బరువుగా ఉంది, చాలా అందంగా ఉంది, ఆకర్షణీయంగా ఉంది. కానీ అది మోయలేనంత, అసలు కనీసం కదిలించలేనంత బరువుగా ఉంది అది ఆమెకి. దాన్ని వదిలేసి ఆ ప్రక్కనే ఇంకొకటి అందంగా చెక్కబడి ఉన్నటువంటి సిలువ కనిపిస్తుంది. అది కనిపించిన వెంటనే అది మోద్దామని అనుకుంటుంది. ఇది సులభంగా ఉంటుందేమో, తేలిగ్గా ఉంటుందేమో, భారంగా ఉండదేమో అని అనుకుంటుంది. ఎందుకంటే ఆ సిలువ చుట్టూ కూడా పూల తీగలు అల్లుకొని ఉన్నాయి. చాలా బాగా అందంగా అనిపించింది. కానీ ఆ పుష్పాల క్రింద ముళ్ళున్నాయి. ఆమె ఎప్పుడైతే అది లేపాలని ప్రయత్నించిందో ఆ ముళ్ళు గుచ్చుకొని పోతున్నాయి. వెంటనే అది అక్కడ పడేస్తుంది. తను నిరాశతో మరోవైపు చూసేసరికి అక్కడ వజ్రాలు లేవు, పువ్వులు లేవు, ఏ రత్నాలు లేవు, ఏ బంగారము కాదు, చెక్కతో చేయబడినటువంటి ఒక సిలువ తనకు కనిపిస్తుంది. కానీ ఆ సిలువ మీద కొన్ని ప్రేమ వాక్యాలు, కొన్ని దేవుడు చెప్పిన వాగ్దానాలు ఆ సిలువ మీద రాయబడి ఉన్నాయి. ఆమె వెంటనే దాన్ని చూసి తను ఎత్తుకుంటుంది. అది అన్నిటికంటే తేలిగ్గా అనిపిస్తుంది, మోయడానికి సౌకర్యంగా ఉంటుంది, ఏది గుచ్చుకోవడం కానీ బరువు కానీ ఏది అనిపించదు. కట్ చేసి చెప్తే అది ఆ సిలువ తను గతంలో మోసిన సిలువే. ఆ యొక్క పరలోకపు కాంతిలో దానిని పరిశీలించి చూస్తే అప్పుడు ఆమెకు అర్థమవుతుంది. ఆమె అప్పుడు గ్రహిస్తుంది, ఓహో ఇది నేను ముందే మోసిన, ఇంతకు ముందు మోసిన నా పాత సిలువ ఇదే అని ఆమె అర్థం చేసుకుంటుంది. అప్పుడు ఆమె అనుకుంటుంది, ఇదే అన్నిటికంటే తేలిగ్గా ఉందే, ఇదే అన్నిటికంటే సులువుగా ఉందే, ఇదే అన్నిటికంటే సౌకర్యంగా ఉందే, ఇదే నాకు సరి అయిన సిలువ అని అది ఎత్తుకొని యేసును వెంబడించడం మరలా ప్రారంభిస్తుంది. మనం కూడా అంతే కదా. మన జీవితంలో ఉన్న కష్టాలను చూసి, మన జీవితంలో ఉన్న పోరాటాలను చూసి, మన జీవితంలో ఉన్న అనారోగ్య సమస్యలను చూసి, అప్పులను చూసి, బాధ, నొప్పి, అవమానాలు, కృంగుదల, నిందలు, చేయని తప్పులు మనంపై వేయబడ్డం, కుటుంబంలో శాంతి లేక, సమాధానం లేక, అన్ని ప్రతికూలతలో మనల్ని మనం చూసుకుంటూ, అరే నాకంటే వారు ఎంత బాగున్నారు, నాకంటే వారు ఎంత ఆరోగ్యంగా ఉన్నారు, నాకంటే వారు ఎంత అందంగా ఉన్నారు, నాకంటే వారి కుటుంబం ఎంత సుఖంగా ఉంది, నాకంటే వారి కుటుంబం ఎంత ఐక్యత కలిగి ఉంది అని మనలో ఉన్న వాటిని చూసుకుంటూ వాటిని బట్టి బాధపడుతూ ఉంటాం. ఒకటి మర్చిపోతాం, మనకున్న దాన్ని బట్టి మనం బాధపడుతున్నాం కదా, అది లేక బాధపడేవారు కూడా ఎంతోమంది ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే, మనం పిల్లలు అల్లరి చేస్తే కోప్పడుతూ ఉంటాం. పిల్లలు అల్లరి చేస్తే అబ్బా ఎందుకు పుట్టారో ఈ పిల్లలు, పిల్లలు లేని వారు ఎంత హ్యాపీగా ఉన్నారో, పిల్లలు లేకపోతే నేను కూడా అంత హ్యాపీగా ఉండేదానను, అంత హ్యాపీగా ఉండేవాడను అని అనుకుంటూ ఉంటాం. పెళ్ళైన వారు పెళ్ళి కాని వారిని చూసి అబ్బా వాళ్ళకి పెళ్ళి అవ్వలేదు, ఎంత హ్యాపీగా ఉన్నారు, ఎంత ఫ్రీడమ్గా తిరుగుతున్నారు, నాకు పెళ్ళయ్యి ఈ యొక్క స్వేచ్ఛను నేను కోల్పోయాను అని అనుకుంటూ బాధపడుతుంటారు. ఈ బాధ్యతలేంటి, ఈ భారాలేంటి, ఈ ఇల్లు ఎలా పోషించాలి, ఈ యొక్క ఒత్తిడిలేంటి అని పెళ్ళైన వారు బాధపడుతూ ఉంటారు. కానీ అదే పెళ్ళి కాని వారి దగ్గరికి వెళ్ళి చూస్తే, అయ్యో అందరికీ పెళ్ళైపోయింది, అందరికీ పిల్లలు పుట్టారు, అందరూ సుఖంగా సౌఖ్యంగా ఎంతో ఐక్యతతో జీవిస్తున్నారు, కుటుంబ సమేతంగా దేవుని చేరుతూ ఆరాధిస్తున్నారు, కానీ నేనైతే ఇంకా ఒంటిగానే ఉన్నానే, నాకెప్పుడు వివాహం అవుతుంది, నాకు ఇంకా పెళ్ళి కావట్లేదేంటి, నా చుట్టూ ఉన్న వారు అవమానించే నిందలు నేను భరించలేకపోతున్నాను, నాకెప్పుడు పెళ్ళి అవుతుంది అని ఆలోచిస్తూ ఉంటారు. పిల్లలు కలిగిన వారు పిల్లలు ఉన్నందుకు బాధపడతారు, పిల్లలు లేని వారు పిల్లలు లేనందుకు బాధపడతారు, పెళ్ళైన వారు పెళ్ళైనందుకు బాధపడతారు, పెళ్ళి కాని వారు పెళ్ళి కానందుకు. ఇలా ప్రతి ఒక్కరికి ప్రపంచంలో ప్రతి ఒక్కరికి శ్రమలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి శోధనలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి. అయితే పౌలు భక్తుడు ఏమంటాడో తెలుసా? నేను అన్ని విషయాల్లో, అన్ని స్థితిగతుల్లో, అన్ని పోరాటాల్లో ఏది ఎలా ఉన్నా కూడా నేను స్తుతించనెరిగి ఉన్నాను. అందుకే కదా పౌలు భక్తుడు జైల్లోనికి వెళ్ళకముందు ఎలా స్తుతించేవాడో జైల్లో ఉన్నా కూడా అలాగే స్తుతించాడు. మనుషులు తరిమినప్పుడు ఏ రీతిగా స్తుతించాడో, మనుషులు కొట్టినప్పుడు ఏ రీతిగా స్తుతించాడో, సుఖంగా ఉన్నప్పుడు కూడా అంతే రీతిగా స్తుతించాడు, సౌఖ్యంగా ఉన్నప్పుడు అంతే రీతిగా స్తుతించాడు. అందుకే నేను కరువులో ఉండనెరుగుదును, సమృద్ధిలో ఉండ ఎరుగుదును, ఆకలితో ఉండ ఎరుగుదును, ఆకలి లేకుండా ఉండ ఎరుగుదును అని అంటాడు కదా. అవును, మనం సమస్యలో ఉన్న స్తుతించనెరిగి ఉండాలి. సమస్య లేకపోయినా కూడా అందులో కూడా మనం స్తుతించడం నేర్చుకోవాలి. మూడు రకాల ప్రజలు ఉంటారు. ఒకటి, అన్నీ బాగున్నప్పుడు దేవానికి స్తోత్రం అంటారు, కానీ ఏమి బాగోలేనప్పుడు ఏంటయ్యా ఇలా చేశావు అని సనిగేవారు ఉంటారు. రెండో రకం ప్రజలు అన్నీ బాగున్నప్పుడు దేవుని మర్చిపోతారు, దేవుని పక్కన పెట్టేస్తారు, సుఖంగా బ్రతుకుతారు. కానీ శ్రమ ఎదురవగానే, సమస్య ఎదురవగానే అయ్యా నీకే వందనాలు, నీవే చేయగలిగిన సమర్థుడు అంటూ ప్రభు దగ్గరికి వస్తారు. మూడో రకం ప్రజలు అన్నీ ఉన్నా స్తుతిస్తారు, ఏమి బాగోలేకపోయినా స్తుతిస్తారు. అనారోగ్యంలోనూ స్తుతిస్తారు, ఆరోగ్యంలోనూ స్తుతిస్తారు, ఐశ్వర్యంలోనూ స్తుతిస్తారు, కరువులోనూ స్తుతిస్తారు, సమృద్ధిలోనూ స్తుతిస్తారు, నొప్పిలో స్తుతిస్తారు, సమస్యలో స్తుతిస్తారు, సాక్ష్యంలో స్తుతిస్తారు. ఇలా మూడు కేటగిరీ ప్రజలు ఉంటారు. ఈరోజు మీరు ఏ కేటగిరీకి చెందినవారు?
వారి జీవితంలాగా నా జీవితం ఉంటే బాగుండే, నేను బాగా స్తుతించేదానను అని చాలామంది అనుకుంటూ ఉంటారు. వారిలాగా తలాంతుంటే నాకు బాగుండే, నేను ఇంకా బాగా పాడేదానను అనుకుంటూ ఉంటారు. వారిలాగా నా సంఘం అభివృద్ధి చెందితే బాగుండు, అంత జనం నాకు కూడా వస్తే బాగుండు, నేను ఇంకా గొప్పగా దేవుని పరిచర్య చేసేవాడను అనుకుంటూ ఉంటారు. కాదు, మనం ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిలో నమ్మకంగా ఉండి ఆయనను స్తుతించాలి. చిన్న ఇంట్లో ఉన్న వాళ్ళు ఇది ఇరుగ్గా ఉంది, నేను పెద్ద ఇంట్లోకి వెళ్ళాక, పెద్ద విశాల స్థలంలోనికి వెళ్ళాక నేను బాగా దేవుని స్తుతిస్తాను అనుకుంటూ ఉంటారు. కాదు కాదు, ఏ స్థలంలో ఉన్నా కూడా స్తుతింప నెరిగి ఉండాలి. పెద్ద ఇంట్లో ఉన్నా, చిన్న ఇంట్లో ఉన్నా, విశాలతలో ఉన్నా, ఇరుకులో ఉన్నా, నొప్పిలో ఉన్నా, సమస్యలో ఉన్నా, సాక్ష్యంలో ఉన్నా, సంతోషంగా ఉన్నా, ఏ రీతిగా ఉన్నా కూడా మనం ఆయనను స్తుతించనెరిగి ఉండాలి. ప్రజలు మనతో ఉన్న, ప్రజలు విడిచిపోయిన, ఆరోగ్యం ఉన్నా, అనారోగ్యం ఉన్నా, ఏది ఉన్నా కూడా ఆయనను స్తుతించడం మనం తెలుసుకొని ఉండాలి. ఆ స్థితిలో కూడా ఎలా ఆయనను స్తుతించాలి, ఆ స్థితిలో కూడా ఎలా ఆయనపై ఆధారపడాలి మనం తెలుసుకోగలగాలి. ఈరోజు మీ సమస్య మీకు భారంగా అనిపిస్తుండవచ్చు. ఈరోజు మీరు కలిగి ఉన్న వాటిని కొన్నిటిని బట్టి మీరు సనుగుతూ ఉండవచ్చు. ఇది లేకుంటే బాగుండే, ఇది ఇలా ఉంటే బాగుండే, ఇది ఇలా జరుగుతుంది ఏంటి అని కొన్ని భారాలను బట్టి, ఒత్తిడిలను బట్టి మీరు బాధపడుతున్నారేమో. అరే, ఇది నా జీవితంలో నుంచి పోతే బాగుండు, అప్పుడు నేను బాగా స్తుతిస్తాను, బాగా ఆరాధిస్తాను, ఎక్కువగా దేవుని సంతోష పెడతాను, ఎక్కువగా దేవునికి సమీపంగా బ్రతుకుతాను అని అనుకుంటూ ఉండవచ్చు. ఒకటి మర్చిపోకండి, దానిని మన జీవితంలోనికి అనుమతించింది దేవుడే. అది మన జీవితంలో ఉంది అంటే అది ఆయన చిత్తమై ఉన్నది, ఆయన ప్రణాళికలో ఉన్నది కాబట్టి అది మన దగ్గర ఉంది. మనం ఏది కలిగి ఉన్నామో దాన్ని బట్టి బాధపడుతున్నాం కదా, అది లేక బాధపడుతున్న వారు అనేకులు ఉన్నారు. కాబట్టి ఉన్న దానిలో మనం సంతోషంగా ఆయనను స్తుతించాలి. ఈరోజు మీరు అనుభవిస్తున్న సమస్య మీకు పెద్దగా ఉండవచ్చు, కానీ మీకంటే పెద్ద సమస్యలను అనుభవిస్తున్న వారు అనేకులు ఉన్నారు కదా. వారితో పోలిస్తే నీ సమస్య ఎంత, వారితో పోలిస్తే మన బాధ ఎంత? అందుకే మన బాధలన్నీ, మన ప్రపంచంలో ఉన్న వారి బాధలందరిది ఒక త్రాసులో ఒక వైపు వేస్తే యోబు భక్తుడు అనుభవించిన బాధలతో అసలు సమానమే కాదు. అతడు 9 నెలలు అనుభవించాడు బాధలు. మనం అనుభవించే బాధలు ఆయన అనుభవించిన బాధలతో ఒక్క రోజు కూడా సమానం కాదు. అందుకే పౌలు భక్తుడు ఎలాంటి సమస్యలను అనుభవించినా స్తుతించాడో, యోబు భక్తుడు ఎలాంటి సమస్యలను అనుభవించినా స్తుతించాడో, యెహోషాపాతు ఎలాంటి యుద్ధాన్ని ఎదుర్కొన్నా కూడా, ఎలాంటి యుద్ధ వీరులు ఆయన ముందు నిలబడ్డా కూడా ఏ రీతిగా స్తుతించాడో, చూస్తున్న వారికి వెర్రిగా ఉండవచ్చు, చూస్తున్న వారికి వీరేంటి ఇలా ప్రవర్తిస్తున్నారు అనుకుంటూ ఉండవచ్చు. అయినా పర్వాలేదు, ఆయనను స్తుతించండి. ఆయన నమ్మదగినవాడు. ఆయనను స్తుతించే వారిని ఆయన ఏ రోజు చేయి విడిచిపెట్టినట్లు చరిత్రలో లేదు. పౌలు భక్తుడు స్తుతించి సాక్ష్యం పొందలేదా? యెహోషాపాతు గారు స్తుతించి సాక్ష్యం పొందలేదా? యోబు స్తుతించి కోల్పోయిన సమస్తాన్ని తిరిగి పొందుకోలేదా? మనము కూడా అంతే. స్తుతించే వారిని దేవుడు ఏ రోజు విడిచిపెట్టాడు. స్తుతించే వారి పక్షాన దేవుడు పోరాడతాడు. స్తుతించే వారి జీవితంలోనికి దేవుడు జోక్యం చేసుకుంటాడు. వారి పరిస్థితుల్లోనికి దేవుడు వస్తాడు.
ఈరోజు మీరు అనుభవిస్తున్నటువంటి భారాలను, బాధలను అన్నింటినీ ప్రక్కన పెట్టి ఆయనను స్తుతించుట నేర్చుకోండి. ఆయనను ఆ విషయంలో కూడా ఆయనను స్తుతించండి. దేవా, ఈ రీతిగా నడిపిస్తున్నావు, కానీ నాకు అర్థం కాకపోవచ్చు నువ్వు నడిపించే విధానం, కానీ దీని తర్వాత నువ్వు ఇవ్వబోతున్న ఆ అంతము, ఆ సాక్ష్యము, నువ్వు ఇవ్వబోతున్న గొప్ప కార్యము, దాన్ని బట్టి నీ కృతజ్ఞతలయ్యా అంటూ విశ్వాసంతో స్తుతిస్తూ ఉంటుండగా మన మార్గం సరళము చేయబడుతుంది. అందుకే కీర్తనల గ్రంథం 50వ అధ్యాయం చివరి వచనంలో ఒక మాట ఉంటుంది, స్తుతియాగము చేయువాడు నన్ను మహిమపరచువాడు, వాడు దేవుని రక్షణ కనబరుచున్నట్లు మార్గం సరళము చేసుకుంటున్నాడంట. హల్లెలూయా. దేవుడు మన కొరకు సిద్ధపరిచినవి పొందుకోవాలి అంటే స్తుతియాగము చేయువాడే. అనేక రకాలైన స్తుతులు ఉంటాయి. స్తుతి అంటే ఆయన ఏమై ఉన్నాడో చెప్పడం, కృతజ్ఞత అంటే ఆయన ఏమి మనకు చేశాడో దాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లించడం. స్తుతియాగము అంటే సమస్యలో ఉన్నప్పుడు, నొప్పిలో ఉన్నప్పుడు, అర్థం కాని పరిస్థితుల గుండా వెళ్తున్నప్పుడు నీవు నమ్మదగిన వాడవయ్యా అని స్తుతించడం ఉంది చూడండి, అది స్తుతియాగం. దాన్ని ఇంగ్లీష్లో సాక్రిఫైజ్డ్ ప్రైజ్ అని ఉంటుంది. దావీదు పోరాటాల్లో చేసింది స్తుతియాగం. యెహోషాపాతు యుద్ధ సమయంలో చేసింది స్తుతియాగం. పౌలు భక్తుడు నొప్పిలో చేసింది స్తుతియాగం. అక్కడ వాళ్ళకి స్తుతించాలని ఉండదు, ప్రశ్నించాలని అనిపిస్తుంది. ప్రభువా ఎందుకు ఇలా చేసావని అడగాలని ఉంటుంది. కానీ దాన్ని అణుచుకొని నా ప్రాణమా యెహోవాను సన్నిధించు అని వారిని వారు బలపరుచుకొని డేవిడ్ ఎంకరేజ్డ్ హిమ్సెల్ఫ్ అంట. సేమ్ అదే రీతిగా పౌలు కూడా, యెహోషాపాతు కూడా, ఇలా భక్తులందరూ కూడా వారికి దేవుని ప్రశ్నించాలని అనిపిస్తుంది, స్తుతించాలని అనిపించదు. ప్రతికూల వాతావరణం, ఎటు చూసిన నొప్పి, ఎటు చూసిన బాధ, ఎటు చూసిన అవమానం, ఎటు చూసిన మూయబడిన ద్వారాలు, కానీ వాటి వెనక వారు స్తుతించిన స్తుతికి పొందిన ఫలితమే గొప్ప సాక్ష్యాలు. ఆ సాక్ష్యాలే ఈరోజు మనం చెప్పుకోగలుగుతున్నాం. ఈరోజు మీరు నొప్పి గుండా వెళ్తున్నారేమో, ఈరోజు మీరు సమస్య గుండా వెళ్తున్నారేమో, మీ స్తుతి మీ సమస్యను సాక్ష్యంగా మారుస్తుంది. హల్లెలూయా, ఆమేన్.